సర్వతంత్ర స్వతంత్రాయ సదాత్మాద్వైతవేదినే శ్రీమతే శంకరార్యాయ వేదాంత గురవే నమః. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ శ్రీ భారతీతీర్థ మహాస్వామి వారికి, తత్కరకమల సంజాతులైన జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారి పాదపద్మములకు సభక్తికంగా ప్రణామాలను సమర్పించుకుంటూ, వైశాఖ శుక్ల ప్రతిపత్తు నుండి వైశాఖ శుక్ల పంచమి వరకు భారతదేశంలో నలుమూలలా విశేషంగా శంకర జయంత్యుత్సవాలు అనుష్ఠింపబడుతూ ఉంటాయి. మనకి పూర్వజుల్ని స్మరించుకోవడం అనేది ఒక ఆచారంగా, ఒక శాస్త్రంగా మనకి తరతరాలుగా వస్తున్న విశేషం. ఎలాగైతే భగవద్ అవతార స్వరూపులైన శ్రీరాముడి యొక్క జయంతిని మనం నవమి నాడు జరుపుకుంటామో, ఏ విధంగా అయితే కృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావాన్ని మనం శ్రావణ అష్టమి నాడు జరుపుకుంటామో, ఎలాగైతే నరసింహస్వామి యొక్క ఆవిర్భావాన్ని మనం ఈ వైశాఖ శుక్ల చతుర్దశి నాడు జరుపుకుంటామో, అదేవిధంగా పరమేశ్వరుడి యొక్క అవతార స్వరూపులైన జగద్గురు శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క ఆవిర్భావాన్ని, వారు ఆవిర్భవించిన ఈ పవిత్రమైన వైశాఖ శుక్ల పంచమిని కూడా మనం పర్వదినంగా అనుష్ఠిస్తూ ఉంటాము. విశేషించి మనం ఎలాగైతే రామనవమికి 9 రోజుల పండగలు చేస్తామో, అదేవిధంగా ప్రతిపత్తు నుండి పంచమి వరకు ఆస్తికులందరూ 5 రోజులు భగవత్పాదుల్ని స్మరించుకుంటూ, భగవత్పాదుల చరిత్రని శ్రవణం చేస్తూ, భగవత్పాదుల గ్రంథాలను పారాయణ చేసుకుంటూ, భగవత్పాదులు ఉపదేశించిన విధానంలో దేవతారాధన చేసుకోవాలి అని ఆస్తికులందరికీ ఆనతినిచ్చారు శృంగేరి శారదాపీఠం యొక్క 33వ జగద్గురువులైన జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామివారు. వారి ఆ జగద్గురు యొక్క కాలంలో వారు విశేషంగా ఎన్నో ధర్మ కార్యక్రమాలను నిర్వహిస్తూ భగవత్పాదుల యొక్క అవతార కార్యాలని నలుగురికి తెలియజేయడానికి, భగవత్పాదుల యొక్క తత్వాన్ని దేశవ్యాప్తంగా వ్యాపింపజేయడానికి వారు ఎన్నో కార్యాలను నిర్వహించారు. వాటిల్లో భాగంగా భగవత్పాదుల యొక్క గ్రంథాల యొక్క సర్వస్వాన్ని ప్రకాశింపజేయడము, భగవత్పాదుల యొక్క ఆవిర్భావ స్థలమైన వారి జన్మభూస్థలమైన ఆ కాలటీ గ్రామాన్ని మరల కనుక్కోవడము మొదలైన కార్యక్రమాలు ఎన్నో చేశారు. విశేషించి భగవత్పాదుల యొక్క వాంగ్మయాన్ని ప్రకాశించడము చిన్న కార్యక్రమం కాదు. ఎంతోమంది పండితులు శ్రమించి జగద్గురువులే స్వయంగా ఎన్నో గ్రంథాలని అవలోకించి ఆ కార్యక్రమము సంపన్నమైంది. భగవత్పాదుల వాంగ్మయాన్ని అధ్యయనం చేయడము ప్రతి ఒక్క ఆస్తికుడికి ఎంతో ఆవశ్యకమైనది. వారిని జగద్గురువు అని చెప్పి ఎందుకంటామంటే, ఆ వాంగ్మయంలో వారు మనకి అందించిన వాంగ్మయంలో ఈ జగత్తులో ఉండే ప్రతి ఒక్క మనిషికి, పండితుడి నుండి పామరుడి వరకు, సంపన్నుడి నుండి సామాన్యుడి వరకు ప్రతి ఒక్క మానవుడికి కూడా ఆత్మోద్ధరణకై కావలసిన సామగ్రిని జగద్గురువులు వారి వాంగ్మయంలో అందించారు. కావున ఆ వాంగ్మయాన్ని అధ్యయనం చేయడం ఎంతో ఆవశ్యకం.
మహామహాపండితులకి అర్థమయ్యేటట్లుగా వారికి ఆ వాదోపవాదాలు ఉపస్థాపన చేసి తర్కబలంతో, న్యాయబలంతో, న్యాయమీమాంసల యొక్క సహకారంతో వారు ప్రస్థానత్రయ భాష్యాన్ని అత్యంతమైన ఉత్కృష్ట శైలిలో జగద్గురు శ్రీమద్ ఆదిశంకర భగవత్పాదాచార్యులు రచించారు. అంత స్థాయి కాకపోయినా సామాన్యంగా అద్వైత తత్వాన్ని తెలుసుకుందాం అనుకునే వారికి, ఆ అద్వైత తత్వ అవబోధనను కోరుకునే వారికి ఇంకొంత సరళమైన శైలిలో ప్రకరణ గ్రంథాలని రాశారు. అవి మనకి తత్వబోధ, ఆత్మబోధ, వివేక చూడామణి, ఉపదేశ సాహస్రి మొదలైన గ్రంథాలు మనకి ఈనాడు ఉపలభ్యమానమవుతున్నాయి. ఇంకా సామాన్యులకి మనకి తత్వం కూడా వద్దు, భగవన్నామ సంకీర్తన చేసుకుందాము, భగవద్గుణస్మరణ చేసుకుందాము, భగవత్ చరిత్రని అనుసంధానం చేసుకుందాము అని కోరుకుండే సామాన్య ప్రజలకు కూడా ఎంతో రంజకంగా మరియు ఎంతో గాఢమైన తత్వంతో తెలియకుండానే దాంట్లో ఆ తత్వాన్ని వారు పొందుపరిచి ఎంతో విస్తారమైన స్తోత్రవాంగ్మయాన్ని వారు రచించారు. ఆ స్తోత్రాలు నేటికీ ప్రసిద్ధిలో ఉన్నాయి. గణేశ పంచరత్నము, శారదా భుజంగము, శివపంచాక్షర నక్షత్రమాల స్తోత్రము, అర్ధనారీశ్వర స్తోత్రము, హనుమత్ పంచరత్నము, నృసింహకరావలంబం మొదలైన ఎన్నో స్తోత్రాలు నేటికీ విపులమైన ప్రచారాన్ని పొందుతున్నాయి. వారి స్తోత్రాలని మనం పరికించినట్లయితే భగవత్పాదుల యొక్క దేవతా వ్యవస్థని, భగవత్పాదుల దేవతా వ్యవస్థని ఎలా ఆకళింపు చేసుకున్నారో ఆ దేవతా వ్యవస్థ ప్రతిపాదన ద్వారా ఈ దేశానికి, మన తత్వాలకి ఒక ఐకమత్యాన్ని ఎలా సాధించారో మనకు అర్థమవుతూ ఉంటుంది. అందుకనే మనం భగవత్పాదుల్ని షణ్మత స్థాపనాచార్య అని చెప్పి అంటుంటాము. శైవ, వైష్ణవ, శాక్త, సౌర, గాణపత, కౌమార మతాలు లేదా స్కాంద మతాలు పరస్పర కలహాలతో భారతదేశంలో ఒక వ్యాకులతని సృష్టించినప్పుడు భగవత్పాదులు అవతరించి మీరు ఆరాధిస్తున్న రూపాలు నామాలు వేరు కావచ్చు, కానీ ఆ రూపాలకి నామాలకి చెందిన తత్వం మాత్రం ఒకటే అని ఎంతో స్పష్టంగా నిరూపించారు. ఆ స్పష్టతే మనకి స్తోత్రాల్లో కనపడుతూ ఉంటుంది. మనం శివస్తోత్రాలు చూసినా, శక్తి స్తోత్రాలు చూసినా, గణేష స్తోత్రాలను చూసినా ఏ దేవతని కీర్తించేటప్పుడు ఆ దేవతని పరబ్రహ్మగా భావించి ఆ దేవతయే ఈ సృష్టి స్థితి లయకారకుడు, జ్ఞానప్రదాత, మోక్షప్రదాత, సచ్చిదానంద స్వరూపుడు అనే ప్రతిపాదన ఏ దేవతను స్తుతించేటప్పుడు ఆ దేవత పట్ల భగవత్పాదులు ఆ భావాన్ని ప్రకటించారు. అదేవిధంగా నేటికి మన జగద్గురువులు అదే భావాన్ని వ్యాపింపజేస్తూ శివకేశవ అభేదాన్ని, సకల దేవతా సమత్వాన్ని, ఆ పరమాత్మయే ఈ రకరకాల దేవతలుగా ప్రకటితం అవుతున్నాడు, ఆ పరమాత్మయే రకరకాల దేవతా స్వరూపాల ద్వారా ప్రకటితం అవుతున్నాడు అనే విషయాన్ని జగద్గురువులు మనకి నేటికీ తెలుపుతున్నారు. వారు చేసిన మరొక కార్యం ఏమిటంటే, మనకి ప్రధానంగా సనాతన ధర్మంలో మూడు మార్గాలు ఉన్నాయి: జ్ఞాన మార్గము, కర్మ మార్గము, భక్తి మార్గము అని చెప్పి. వేద శృతి స్మృతి ప్రోక్తములైన విధుల్ని అనుష్ఠించడము కర్మ మార్గము. అదేవిధంగా భగవద్ ఆరాధన చేస్తూ భగవంతుడిని ఉపాసిస్తూ ఈశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రులం కావాలి అనే ఉద్దేశంతో చేసే కార్యక్రమములు అన్నీ కూడా భక్తి మార్గంలోకి చేరుతాయి. భగవద్గుణ సంకీర్తనము, పూజలు, ఉపాసనలు, జపాలు వగేరా. అదేవిధంగా ఆత్మోద్ధరణకై అంతిమంగా పొందాల్సిన మోక్షాన్ని మనం కైవసం చేసుకోవాలంటే కావాల్సిన సామగ్రి జ్ఞానము, జ్ఞానాదేవత కైవల్యం అనే ఇత్యాది శృతివాక్యాలు ఉన్నాయి. కాబట్టి అట్లాంటి జ్ఞాన సాధన చేసి ఆత్మతత్వాన్ని తెలుసుకునే ప్రయత్నాలన్నీ జ్ఞాన మార్గంలోకి చేరుతాయి. అయితే ఈ మూడు విడివిడి మార్గాలు కాదు, కానీ ఒక చక్కని సమన్వయం కలిగిన మార్గాలు అని భగవత్పాదులు చూపించి మన సనాతన ధర్మంలో ఉండే గ్రంథాలన్నిటికీ ఒక ఏకవాక్యతని కలిగించారు. భక్తి మార్గము ఈశ్వర అనుగ్రహాన్ని పొందడానికి, కర్మ మార్గము చిత్తశుద్ధిని పొందడానికి, అలాగే ఈశ్వరోపాసన ఏకాగ్రతను పొందడానికి ఉపకరిస్తూ అంతిమంగా అట్లాంటి చిత్తశుద్ధిని ఏకాగ్రతని అవలంబించుకొని చివరిలో అట్లాంటి శుద్ధమైన అంతఃకరణం ద్వారా గురుముఖతః జ్ఞానాన్ని పొంది జనులందరూ మోక్షాన్ని పొంది తరించాలి అనే ఒక భావాన్ని వారు మనకి తెలియజేశారు. అందుకని మనకు ప్రసిద్ధిలో ఒక శ్లోకం ఉంది. కర్మాణి చిత్తశుద్ధ్యర్థం ఏకాగ్ర్యర్థం ఉపాసనం మోక్షార్థం బ్రహ్మ విజ్ఞానం ఇది వేదాంత డిండిమః అని శంకర సంప్రదాయంలోనే వచ్చిన ఒక యతీశ్వరులు వేదాంత డిండిమ స్తోత్రంలో చెప్పిన శ్లోకం ఇది. ఈ విధంగా సనాతన ధర్మంలో ఉండే అన్ని మార్గాల యొక్క సమన్వయాన్ని చూపిస్తూ, సకల దేవతారాధనల యొక్క సమన్వయాన్ని చూపిస్తూ మోక్ష మార్గానికి రాచబాటని మనకు చూపించిన వారు జగద్గురు శ్రీమద్ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు. తత్స్వరూపులై వారి యొక్క అవతార కార్యాన్నే నేటికి కొనసాగిస్తున్న చతురామ్నాయ పీఠాలను కూడా మనం ఇప్పుడు స్మరించుకోవాలి. వారు భగవత్పాదుల యొక్క పరంపరలో సాక్షాత్తుగా వచ్చిన వారు ఈ చతురామ్నాయ పీఠాధీశ్వరులు. అలాగే ఈ చతురామ్నాయ పీఠాధీశ్వరులు ఏర్పరిచిన ఇతర శంకర సంప్రదాయాలు కూడా ఉన్నాయి. కాబట్టి జగద్గురుల యొక్క ఆదిశంకరాచార్యుల యొక్క నలుగురు శిష్యులు ఈ చతురామ్నాయ పీఠాల్లో ఉంటే తద్వారా వచ్చిన మిగతా శంకర సంప్రదాయాలు ఈ చతురామ్నాయ పీఠాలకి శిష్యులుగా విరాజిల్లుతున్నారు. కాబట్టి ఈ విధంగా మనకి నేటికి కొనసాగే ఒక వ్యవస్థని కూడా భగవత్పాదులు ఏర్పాటు చేశారు. వారు ఆనాడు రాసిన వాంగ్మయము, ఆనాడు చేసిన ఆసేతు సీతాచలమైన దేశయాత్రలే, విజయయాత్రలే కాకుండా మనకి నేటికి ఆ తత్వాన్ని మన కరతలామలకంగా నిలపడానికి వారు చేసిన వ్యవస్థే ఈ చతురామ్నాయ పీఠాల వ్యవస్థ. అందున సార్వభౌమ పీఠంగా ఎంతో పేరెన్నికగన్న ఈ శృంగేరి మహాసంస్థానము కలదు, శారదాపీఠము కలదు. ఇందు విశేషంగా అవిచ్ఛిన్నమైన పరంపర, ఒక గురువు నుండి ఒకరు, ఒక గురువు నుండి ఒకరు, ప్రవర్తితో దీప ఇవ ప్రదీపాత్ అని కాళిదాస మహాకవి చెప్పినట్టుగా ఒక దీపం నుంచి ఇంకో దీపాన్ని తీసి పెడితే మొదటి దీపం యొక్క స్వరూప స్వభావాలు అక్షరశః యథావత్తుగా రెండో దీపంలో కనపడతాయి. తేడా ఏమిటంటే ఈ దీపానికి ఆ దీపానికి కాలభేదం ఉంది తప్ప తత్వభేదం ఏమాత్రమూ లేదు. అదేవిధంగా భగవత్పాదుల నుండి నేటి మహాసన్నిధానం వారు సన్నిధానం వరకు అవిచ్ఛిన్నంగా వస్తున్న ఈ గురు పరంపరలో ప్రతి ఒక్క జగద్గురువు ఆ భగవత్పాదుల తత్వాన్నే అవలంబించి ఆ తత్వాన్ని ప్రచారం చేస్తున్నారు. ఆ భగవత్పాదుల స్వరూపులై ఉన్నారు. ఏ ఆశయాలతో అయితే భగవత్పాదులు ఆనాడు విజయయాత్రలు చేశారో ఈనాటికి జగద్గురువులు ఆ ఆశయంతోనే విజయయాత్రలు నిర్వహిస్తున్నారు. ఏ ఆశయంతో అయితే ఆనాడు భగవత్పాదులు రకరకాల క్షేత్రాల్లో దేవతారాధన చేశారో, రకరకాల క్షేత్రాల్లో దేవతా ప్రతిష్టలు చేశారో, అదే ఉద్దేశంతో జగద్గురువులు నేడు రకరకాల క్షేత్రాల్లో దేవతా పూజలు చేసి దేవతా ప్రతిష్టలు చేస్తున్నారు. ఏ రకంగా అయితే ఆనాడు భగవత్పాదులు జిజ్ఞాసులకు, తత్వబుభుత్సులకు ఉపదేశాలు చేశారో, ఈనాటికి కూడా జగద్గురువులు వారి వద్ద అనుగ్రహార్థం, ఉపదేశార్థము చనుదించే భక్తులందరికీ కూడా సన్మార్గాన్ని బోధించి తత్వాన్ని బోధిస్తూ ఉంటారు. కాబట్టి మనం ఆనాడు 12 శతమానాల క్రితం, శతాబ్దాల క్రితము మనం భగవత్పాదుల యొక్క ఆ మూర్తిని చూడకపోయినా నేడు మన కళ్ళ ఎదుట ఉన్న భగవత్పాదుల మూర్తులైన జగద్గురు శ్రీ శ్రీ భారతీర్థ మహాస్వామి వారిని, జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారిని మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మనము శంకరాచార్యుల యొక్క దర్శనం చేసుకున్న భాగ్యాన్ని పొందుతున్నాము. వారు మనకి ఎంతో కరుణతో, ఎంతో వాత్సల్యంతో ఉపదేశించే సన్మార్గాన్ని అనుష్ఠిస్తూ ఆ గురుమూర్తుల యొక్క పాదపద్మాలను కొలుచుకుంటూ, శారదాంబను కొలుచుకుంటూ మనమందరం చక్కగా ఈ 5 రోజుల శంకర జయంతి ఉత్సవాలను జరుపుకుందాము. జగద్గురువుల అనుగ్రహానికి పాత్రులై వారు చూపించిన సన్మార్గంలో మనమందరం ప్రయాణిద్దాం.